హలో గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా పోయిన మంగళవారం, మొన్న కాదు పోయిన మంగళవారం రెడీ అయ్యి మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళిన సోమవారం మేము గంగ తెప్ప తీసి బోనం చేసిండ్రు కదా, ఆ రోజు కూడా వెళ్ళి నైట్ వరకు ఉన్నాను. ఆ రోజు వీడియో అప్లోడ్ చేసిన, ఇంక ఈ వీడియో అప్లోడ్ చేయడానికి టెన్ డేస్ పట్టింది. అందుకే ఇంక ఇక్కడ బోనాలు సూర్య బోనమే, ఇంకో బోనం రెడీ అయిపోయింది. మా మరిది పుట్ట లక్ష్మణ్ అని చెప్పాను కదా, మా అందరిలోకి మా మామలు ఐదుగురు అని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఆ ఐదుగురిలో నాలుగో మామ కొడుకు వాళ్ళు ఇద్దరు, మా పెద్ద బావ, ఆ తర్వాత ఈ లక్ష్మణు. లక్ష్మణ్ అంటే ఏడు మంది అన్నదమ్ముల్లో చిన్నవాడు. ఇంకా పటం వేస్తున్నారు పందిట్లో, అమ్మవారి లగ్గం జరుగుతుంది కదా, ఎల్ ఎల్లమ్మ తల్లి లగ్గము, అందుకే అన్నీ రెడీ చేస్తున్నారు పటము అది. ఇదేమో గుడి దగ్గరికి లందగోళం అని తీసుకొచ్చిండ్రు. నేను కూడా ఇది ఫస్ట్ టైమే. మా అక్క కూతురు వాళ్ళు చేసిర్రు కానీ అప్పుడు ఇలా చేసిండ్రో లేదో నాకు అంతగా గుర్తు లేదు, మరి నేను వెళ్ళినో లేదో ఆ టైంకి. ఇంకా అక్కడ కూడా కాసేపు అమ్మవారి గురించి చెప్పిన తర్వాత, అదే అమ్మవారు ఎలా ఎలాంటి కష్టాలు పడింది ఎల్లమ్మ తల్లి కొడుకుతో పరశురాముడితో అవన్నీ చెప్పిరండి. చాలా మంచిగా అనిపించింది కథ చెప్తుంటే వినాలన్నట్టుగా. మా లక్ష్మణ్ అదే మా మరిది మా తోటి కోడలు ఇంకా మొక్కుతున్నారు. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎల్లమ్మ లగ్గం కాకముందు ప పైన వాళ్ళు బియ్యం ఒడి బియ్యము వాళ్ళ అమ్మ వాళ్ళు పోసిండ్రు వాళ్ళకి బట్టలు పెట్టి, వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న వదినే, అదే మా తోటి కోడలు వాళ్ళ అమ్మ వదిన పోసిండ్రు ఒడి బియ్యము. ఇలా పెళ్ళిళ్ళప్పుడు పండగలప్పుడు మా తెలంగాణలో మాత్రం ఒడి బియ్యం ఇద్దరికి పోస్తారు బట్టలు పెట్టి. ఇంకా అయిన తర్వాత అమ్మవారి విగ్రహాలను తీసుకొని కిందికి వస్తున్నారు. కింద పందిరి వేసి పటం వేసిండ్రు కదా. మా తోటి కోడలు భాగ్యక్క చాలా వీడియోలో కనిపిస్తుంది కదా, ఈమె మా చిన్న ఆడపడుచు అంటే లక్ష్మణ్ వాళ్ళ అక్క. ఇంకా చుట్టూ తిరుగుతున్నారు, పెళ్ళి జరుగుతుంది, అమ్మవారి లగ్గం జరుగుతుంది. ఇంకా అంతా చాలా పెద్ద ప్రాసెస్ అయ్యిందండి. కాకపోతే నేను చిన్న షార్ట్ వీడియో లాగా చేసి చూపిస్తున్నాను. ఏమైనా సాంగ్స్ పెడితే మళ్ళీ యూట్యూబ్ నుండి స్ట్రైక్స్ వస్తాయి కాబట్టి అందుకే పెట్టట్లేదు. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది, రాదు కదా. ఇంకా మా తోటి కోడలు మా ఆడపడుచులు వాళ్ళిద్దరు వెనకాల yellow colour maroon colour sari కట్టుకుంది. మా లక్ష్మణ్ వాళ్ళ పాప డ్రెస్ వేసుకొని నిల్చింది కదా. ఇంకా ఇలా లగ్గం జరిగేటప్పుడు సేమ్ పెళ్ళి ఎలా జరుగుతుందో మీ అందరికీ తెలుసు. అలాగే తాళిబొట్టు, తలంబ్రాలు, కాళ్ళు కడగడము, మళ్ళీ కన్నెధర అలాంటివి మొత్తం జరిపించారు. మంచిగా అనిపించిందండి చూస్తుంటే, అసలు అక్కడ నుండి కదలాలనిపించదు ఈ పండక్కి. ఇదే నేను మూడోసారి అండి, మూడోసారి ఈ ఇలాంటి లగ్గం చూడ్డము. అంటే మా అక్క కూతురు వాళ్ళ ఇంటి దగ్గర మూడు సార్లు అయింది, అప్పుడు చూసిన. ఇది ఒకసారి నాలుగు సార్లు ఇలా చూసిన. ఇంకా జీలకర్ర బెల్లం వాళ్ళతో కూడా పెట్టించిండు. లగ్గం చే చేసింది మొత్తం వాళ్ళే కదా ఇదంతా. ఇంకా నేను ఇంతకుముందు చెప్పాను కదా, మా పుట్టింట్లో అదే మా అత్తగారింట్లో మా ఎల్లమ్మ తల్లి ఉంది. ఊర్లో ఉండే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అక్కడ పుట్ట కూడా పెద్దది ఉండేనంట వాళ్ళు ఉన్నప్పుడు. ఇంకా అక్కడ నుండి ఇక్కడ వచ్చేసి షిఫ్ట్ అయినాక అందరు పెద్దవాళ్ళు కూడా, మా ఆయన వాళ్ళ తాతలు కూడా ఇక్కడే బతికిండ్రు. ఇంక ఇక్కడనే జాబులు కూడా చేసుకొని సెటిల్ అయిపోయిండ్రు కాబట్టి ఇంకా అక్కడ అమ్మేసిండ్రు అప్పుడు పూర్వమే. ఇంకా కాకపోతే ఇప్పటికీ కొన్ని ఇండ్లు ఉన్నాయి వేరే వాళ్ళు కొనుక్కున్నాయి. ఇంకా అలా అమ్మవారు ఉంది కదా మనం కూడా చేసుకోవాలన్నట్టుగా వాళ్ళకు ఆలోచన వచ్చి ఇలా చేసుకుంటున్నారు ఫస్ట్ టైము. ఇంకా తర్వాత అమ్మవారికి ఒడిబియ్యం కూడా పోసిర్రు, చాలామంది పోసిర్రు, మేము కూడా పోసినాము. ఇక్కడ నేను కనిపించట్లేదు ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నాను. ఎవరైనా మా బాబు ఇంకెవరికైనా ఇద్దామంటే ఇంక అందరు బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా ఆ తర్వాత సూర్యబోనం తీసుకెళ్తున్నారు, ఇది పక్కకే. చాలా మంచిగా అనిపించిందండి ఈ బోనము. చాలా నిష్టగా చేయాలి ఈ పూజ అంతా. ఇద్దరు మా మరిది మా తోటి కోడలు ఇలా చాలాసేపు వాళ్ళు ఒగ్గోళ్ళు మంత్రాలు అవి చదువుతారు కదా. అలా అయిన తర్వాత ఇంక అందరం కూర్చొని భోజనాలు చేసిన తర్వాత ఇలా మాట్లాడుకుంటున్నాము. నాకు మాత్రం చాలా సంతోషంగా అనిపించింది. మా పుట్టా వంశంలో లక్ష్మణ్ వాళ్ళు అదే మా మరిది వాళ్ళు ఫస్ట్ టైం పండగ చేసిండ్రు. ఇంకా అమ్మవారి దయ వల్ల దేవుళ్ళ దయ వల్ల మాకు కూడా మంచిగా జరిగితే ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నాము. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.